స్వామివారికి విశిష్టమైన రోజు ఏమైనా ఏమిటంటే స్వామివారి జన్మ నక్షత్రంలో జన్మించిన ఒక ఆయన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. అది పరమశివుడు అంశం. ఆరుద్ర నక్షత్రంలో ఆయనకి ఈ యొక్క పచ్చికర్పూరం అభిషేకం చేస్తారు. దాన్ని రుద్రాభిషేకం అంటారు. అది చాలా స్వామివారికి చాలా విశిష్టమైనది. అలాగే ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, లేదు ఇంకోటి వ్యాపార సమస్యలు ఉన్నా, ఇంకేమున్నా సమస్యలు ఉంటే రుద్రాభిషేకం చేస్తారు.
అంటే
గ్రహపీడలు ఉంటే గ్రహపీడలు, వేలినాటి శని ఇవి ఉంటే మనం రాహుకేతు పూజ చేసుకుంటాం.
బా భలే పాయింట్ చెప్పారండి. srikalahasti గుడిలో రాహుకేత పూజ చేస్తారు. ఆ రాహుకేత పూజ ఎందుకు చేస్తారు? దానివల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
రాహుకేతు పూజ ఎందుకు జరుగుతుందంటే స్వామివారు పశ్చిమ దిక్కు, అమ్మవారు తూర్పు ముఖంతో ఉంటారు. ఇక్కడ ఏమనంటే విశేషత, రాహుకేతులనే గ్రహ సంగ్రహములు ఒకే దగ్గర అమ్మవారిని స్వామివారిని చూస్తూ ఉంటాయి. అందుచేత ఏ గ్రహ పీడనం వచ్చినా, పెళ్లి గణాలు కావచ్చు, సంతానం లేని వాళ్ళు కావచ్చు, ఇంకేమన్నా గ్రహపీడలు ఉన్న సమస్యల వల్ల ఈ నవగ్రహాల వల్ల వచ్చే సమస్యలకి పరిపూర్ణమైన పరిపూర్ణమైనటువంటి దాని నుంచి రావడానికి, బయట రావడానికి ఈ యొక్క srikalahasti గుడిలో రాహుకేతు పూజ చేయడం జరుగుతుంది.
ఓకే.